ఈవీఎంల మీద ఓ పెద్ద ఎత్తున వివాదం రాజేయడం, దానికి సంబంధించి ఓపెన్ ఛాలెంజ్ చేసి ఎన్నికల సంఘం నిరూపించమంటే ఒక్కళ్ళ వల్ల కాలేదు హ్యాకింగ్. ఇక్కడ హ్యాకింగ్ కంటే కూడా వాస్తవంగా రాజకీయ పార్టీలకు ఇప్పుడు ప్రధానంగా ప్రస్తావిస్తున్నటువంటి వాళ్ళందరికీ ఉన్న భయము రిగ్గింగ్. ఇది తెలంగాణ ఎన్నికల్లో ఒక అంశం. ఇక్కడ వెలుగులోకి వచ్చినటువంటి ఒక పాయింట్ ఆధారంగా వీళ్ళందరూ భయపడుతున్నారు. ఏంటి అంటే ఇక్కడ కొన్ని ఈవీఎంకి సంబంధించినటువంటి ఇప్పుడు దానికి లింకప్గా పోల్ స్లిప్స్ పెట్టారు కదా, ఆ స్లిప్స్లో లెక్కేసినప్పుడు కొన్ని చోట్ల 5, 10, 20 ఇట్లా ఎక్కువ వచ్చినాయి, పోలైనటువంటి ఓట్లకి నన్ను దీనికి ఎక్కువ వచ్చినాయి అన్నటువంటిది. దీనికి సంబంధించి ఒక ఆసక్తికరమైనటువంటి సమాచారం నాతో ఒక న్యాయవాది పంచుకున్నారు. అంటే ఈ కంప్లైంట్ చేసినటువంటి టీంలో ఉన్నటువంటి ఒక న్యాయవాది. దాంట్లో చెప్తున్నటువంటిది ఏంటంటే ఈ స్లిప్స్ ఏవైతే వస్తాయో ఆ స్లిప్ మీద టైం కూడా పడుతుంది, ఎన్ని గంటలప్పుడు ఓటింగ్ పడింది అనేటువంటిది. ఈ సందర్భంలో ఎక్కడైతే ఈ ఎక్స్ట్రా పడినాయో అక్కడ వాటికి సంబంధించినటువంటి మిషన్లో కొన్ని మార్పులు జరిగినాయి. మార్పులు జరగడం అంటే ఆ టైమింగ్ క్యాలిక్యులేట్ చేసేటువంటి పిన్స్ని పక్కన పెట్టారు, దాన్ని కట్ చేసుకొచ్చారు. ఎందుకు అంటే 5 గంటలకి పోలింగ్ అయిపోయిన తర్వాతనో లేకపోతే 6 తర్వాత పోలింగ్ క్లోజ్ అయిపోయిందని అనౌన్స్ చేసేసుకున్న తర్వాతనో కావాలని కొన్ని ఓట్లు నొక్కుకున్నారు. ఆ నొక్కుకున్నది ఈ రికార్డులో ఉండదు కదా, దానివల్ల అవి ఎక్స్ట్రా కౌంట్ అయినాయి. ఆ స్లిప్పులని టైమింగ్ తీసేయడం వల్ల ఆ స్లిప్పులు దాంట్లో ఉండిపోతుంది. అంటే స్లిప్ ఉంటుంది కానీ టైమింగ్ ఉండదు. స్లిప్ బయటికి రాకుండా జామ్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేశారు. ఇది ఎంక్వైరీ చేస్తే కరెక్ట్గా ఇన్డెప్త్ ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది. ఏంటంటే ఇక్కడ మామూలుగా ఇదివరకు అయితే రిగ్గింగ్ అంటే ఎట్లా ఉండేదంటే అందరినీ బయటికి పంపించేసి అక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీల ఏజెంట్లని ఆ బ్యాలెట్ పేపర్లు తీసుకుని గుద్దుకునేవాళ్ళు. ఇప్పుడు అట్లా గుద్దుకునేటువంటి అవకాశాలు లేవు. అప్పట్లో ఏంటంటే ఒక అరగంటలో మొత్తం పోలింగ్ బూత్కి సంబంధించిన అన్ని ఓట్లు కొట్టవతలు పడేసేయచ్చు, సింపుల్ గుద్దేసుకోవడం అంటే అట్లా ఉండేది. అది రౌడీ నాయకులు, ఫ్యాక్షన్ నాయకులు చేసింది అదే. దాని సిచ్యుయేషన్ నుంచి ఈ ఈవీఎంలు వచ్చాక అది కుదరట్లేదు. దొంగ ఓట్లు వేయడానికి కుదురుతుంది కానీ రిగ్గింగ్ చేయడానికి కుదరట్లేదు. అట్లాంటి రిగ్గింగ్ ప్రయత్నం జరిగింది. రిగ్గింగ్ అంటే ఈ విధంగా అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆన్ చేసుకునేటువంటి ప్రయత్నం జరిగింది. దానివల్లనే ఆ స్లిప్పులకు సంబంధించినటువంటి కౌంటింగ్ తేడా వచ్చింది. అయితే ఏమి వందల్లో వేలల్లో రాలేదు, కొన్ని కొన్ని మిషన్స్ దగ్గర మాత్రమే 5, 7 అట్లా వచ్చినాయి. కాబట్టి అక్కడది లెక్క చేయకుండా ఇలాగ అడ్డుపడ్డారనేది వాళ్ళు చెప్తున్నటువంటి మాట. బట్ కోర్టులో వేసున్నారు కాబట్టి కోర్టు ఏం ఆదేశాలు ఇస్తుంది అంటే అప్పుడైతే అది ఈవీఎం ఫాల్ట్ కాదు. ఈవీఎం నిజంగా దాంట్లో హ్యాకింగే చేసి ఉంటే కనుక పూర్తిగా గెలవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ హ్యాకింగ్ యాంగిల్లో కాకుండా ఈవీఎంల రిగ్గింగ్ అనేటువంటి కాన్సెప్ట్ కొత్తగా స్టార్ట్ అయింది అన్నది వీళ్ళు చెప్తున్నటువంటి మాట. మరి అది ఎంతవరకు వాస్తవం అనేటువంటి దర్యాప్తులో తేలాల్సింది. ఇది బట్టకాల్చి మీద వేయడం అనొచ్చు, లేకపోతే అనుమానం అనొచ్చు, లేదంటే కనుక నిజము కావచ్చు. అదేదనేది దర్యాప్తులోనే తేలేటువంటి అవకాశం ఉంటుంది. మరి దానికి ఎన్నికల సంఘం ముందుకొచ్చి ఆ రూట్లో ఇన్డెప్త్ ఎంక్వైరీ చేయడానికి ముందుకు వస్తుందా లేదన్నది చూద్దాం.